ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసినటువంటి ప్రజా మేనిఫెస్టో చూడడం జరిగింది. కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే రైతే వెన్నుముగ్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతును ఆదుకునేటువంటి కార్యక్రమం గత ఐదు సంవత్సరాల్లో చక్కగా చేసి మళ్ళీ వారికి అండగా దండగా ఉండడం కోసం రైతు భరోసా పదహారు వేలు చేయడమే కాకుండా ఎవరైతే కాపు నేస్తం గతంలో కాపులకి ఏ రకంగా అయితే మరి ఆర్థిక సాయం అందించారో అదే రకంగా నలభై నలభై ఐదు సంవత్సరాల వయసు దాటేటువంటి మహిళలందరికీ మళ్ళీ కాపు నేస్తం అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చేయూత ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ఉన్నారో సోదరీమణులు వారికి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మళ్ళీ కొనసాగిస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా నాలుగు దఫాలుగా వారికి ఆ డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ వారికి ఆర్థికంగా వారిని బలోపేతం చేసేటువంటి కార్యక్రమం. ఇట్లా అన్ని వర్గాల యొక్క ప్రజలకి కూడా ఏదైతే ఉన్నటువంటి మరి టిప్పర్ డ్రైవర్లు కానీ డ్రైవర్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారి వారికి కూడా ఒక భరోసాని ఇస్తూ వారికి పది లక్షల రూపాయల బీమా పథకాన్ని ఇవ్వడమే కాకుండా అలాగే మరి మరి ఏదైతే షాదీ షాదీఖానా కానీ ఇది కళ్యాణ మస్తు కార్యక్రమం కానీ లేదా ఏదైతే గతంలో అమలు చేసినటువంటి ఇళ్ల స్థలాలు, ముఖ్యంగా ఒక పేదవాడు ఏదైతే తన జీవిత కాలంలో ఒక రోజైనా తన సొంత ఇంట్లో నివాసం ఉండాలని కోరిక కంటాడో దాన్ని నిజం చేస్తూ గతంలో పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఇళ్ల స్థలాలు ఈ యొక్క కొత్తపేట నియోజకవర్గంలో ఇచ్చిన ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా సుమారు ఒక సైట్ వచ్చి ఎనిమిది ఎనిమిది నుంచి పది లక్షలు విలువ చేసేటువంటి ఇళ్ల స్థలాలు మళ్ళీ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి దాని మీద యావత్ రాష్ట్రం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. ప్రతి వారికి ఒక నీడ ఉండాలి ఒక అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేస్తున్నారు. అలాగే ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్యం మరి జగనన్న సురక్ష ద్వారా ప్రతి ఒక్కరు వైద్యం మా బాధ్యత అనే విధంగా ఈరోజు సొంత బిడ్డలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కొడుకుగా మరి వైద్యం అందించేటువంటి కార్యక్రమం కానీ లేదా ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా మరి వారందరికీ కూడా వైద్యాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. మరి ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న హామీల్ని ప్రజలు ఎవరూ నమ్మట్లేదు. మీ ఎంచేతంటే గతంలో వారు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయకుండా వారు ఏమి చెప్పినా ఇవాళ ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు. ఎంచేతంటే గత మేనిఫెస్టో కనీసం ఉన్నటువంటి ఆన్లైన్ నుంచి కూడా తీసేసిన ఘనత తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెందుతుంది. ఇవాళ చేయగలిగిందే చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఆలోచనతోనే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ మీ మేనిఫెస్టోని అందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తారు. చేయగలిగిందే చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చేయలేనిది చెప్పడం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి వారి మేనిఫెస్టో మీద వారికి నమ్మకం లేక వారి పార్టీ అధికారంలోకి వస్తుందని నమ్మకం లేకే ఇవాళ వారి మిత్రపక్షమైనటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు కూడా చెప్పలేకపోతున్నాడు. మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేస్తామని వారు చెప్తున్నారు. మా వాలంటీర్లు కంటిన్యూ చేస్తామని వారు చెప్తున్నారు. మరి ఇక మీ అవసరం ప్రజలకి ఉందని మేము అడుగుతున్నాం. కాబట్టి వారి మేనిఫెస్టో మీద వారి నాయకులకే నమ్మకం లేదు. ఏం చేద్దంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి మరి ఇటువంటి తప్పుడు హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం వారు చేస్తే, ప్రజా మేనిఫెస్టో ఒకవైపు ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా గతంలో చేస్తున్న అన్ని మంచి కార్యక్రమాలను కూడా కొనసాగిస్తూ ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా చేనేత కార్మికులు కానీ, చేయూత ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతు భరోసా కానీ, కాపు నేస్తం కానీ, ఇట్లా అన్ని వర్గాల యొక్క ప్రజలకి కూడా ఆమోదయోగ్యమైనటువంటి మరి మేనిఫెస్టోని ప్రకటించి దాన్ని నూటికి నూటి శాతం ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. ఇంతకు ముందు సార్ తొంభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు.
Audio Jungle. Audio Jungle.